కదులుతుంది చూడండి. చూడండి ఎట్టెత్తుకొని వెళ్తుందో పాము.
కనిపించింది కాబట్టి ఇప్పుడైతే ఈరోజు అయితే కోసుకుంటున్నాం అనమాట. నేను చూడండి నల్లేరు ఎలా ఉందనో, లేత కాళ్ళు అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే మొన్న అయితే ఇటు ఈ దావన వెళ్తా అయితే చెట్టుని అయితే చూసాము, నల్లేరు కాడనైతే చూసాము. దాన్ని కోసేదానికైతే ఈరోజు అయితే వచ్చే వచ్చాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరినా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఇట్టయితే వెళ్ళాలి కోసేదానికి. ఇదంతా ముళ్ళులు అయితే ఉంటాయి, చూసుకుంటా బావాలన్నమాట. ఇదేను నల్లేరు గాడ అయితే అంటే పొదకైతే అల్లుకోబోయింది బాగా. అవి ఇగుర్లు బాగుండ, ఇగుర్లన్నీ కోసేస్తా ఇప్పుడైతే. ఇదే వీడియో. అప్పటికి మేకలు కావాలి తినేస్తుండాయి,
మేకలు తినేవచ్చు.
మేకలు తినేస్తాయి ఎక్కువగా.
నల్లేరు కాడలో చూడండి లేతగా ఉన్నాయి. ఈ నల్లేరు కాడల కోసం అని పుట్టల కాడకు వచ్చేలేకే పాము అయితే కనిపించింది.
అది తొండను తరుముకొని వచ్చేసింది,
ఈడ పాము అయితే తొండని పట్టేసింది చూడండి.
కరిగిస్తున్నాం అదే చేసింది.
ఏం పాము ఏం పాము చూడండి.
జరిపోతున్నట్టుంది, సరిపోతే
జరిపోతూ డొంకలేకి పాములు తిరుగుతూ ఉంటాయి ఇక్కడ.
మొన్న మరి పెద్ద పాము వచ్చేసింది. ఇంకేసింది.
దాన్ని మింగిన దాకా అట్టే ఉంది చూడండి. దారిలోనే దారిలో మామూలుగా బండ్లు వస్తాయి అవి వస్తాయి అని అని చెప్పని కూడా అనుకోలేదు. చూడండి ఎలా ఉందోను కొండనే కదులుతుంది చూడండి.
తొండని
చూడండి అట్టెత్తుకొని వెళ్తుందోనో పాము. ఓ అమ్మని ఎత్తుకొని వెళ్తాము చూడండి. చూడండి అమ్మన లోపలికి వెళ్ళిపోయింది. చూశారు కదా, లోపలికి వెళ్ళిపోయింది, అరగాళ్ళకి వెళ్ళిపోయింది.
లేత కాళ్ళ వరకు అయితే కోసుకోవాలి. ముదిరి అంటే నారు ఉంటుంది అన్నమాట ముదురికి, అందువల్ల లేత వరకే కోస్తుండ.
చూడండి ఈగుర్లు ఎలా ఉన్నాయో. అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ నల్లేరు కోస్తున్నాం. పైన ఇగుర్లు ఉన్నాయి, లేత ఇగుర్లు.
కింద పాము.
చాలా రోజులైంది.
అంటే ఇలాంటివి కనిపించినప్పుడు మనము ఉపయోగించుకోవాలన్నమాట. అంటే ఆరోగ్యానికి మంచిదన్నమాట. ఇలాంటి అప్పుడప్పుడు తినాలన్నమాట. ఆరోగ్యానికి, మన ఆరోగ్యం మంచిగా ఉండాలంటే అప్పుడప్పుడు ఇలాంటివి దొరికినప్పుడే కదా మనం చేసుకుంటాం. ఇట్లా కట్లకు వచ్చినప్పుడు, ఇలా కాలువకి బీళ్ళలోకి వచ్చినప్పుడు కనిపించింది కాబట్టి ఇప్పుడైతే ఈరోజు అయితే కోసుకుంటున్నాం అనమాట. ఇలాంటి దొరికినప్పుడే కదా మనం చేసుకుంటాం. పచ్చడి బాగుంటుంది, ఎలాంటి వ్యాధులు లేకుండా మంచిదన్నమాట ఈ పచ్చడి. రోజైతే దొరికింది, కోసుకుంటా ఉన్నాం వచ్చి. కొదంత అయ్యాను, మేకలు అయితే తినేస్తుండయి.
మేకలు తినేసి ఉన్నాయి. ఇది కాలువ, ఏటకొచ్చే కాలువ. మేము అప్పుడప్పుడప్పుడు ఏటకు వస్తుంటాము, వచ్చే కాలువ అనమాట. కాలువ దగ్గర అయితే ఉన్నాము. పుట్లల్లో పాములు తిరుగుతుంటాయి ఇక్కడ. దొండకాయ పండిపోయి ఉంది చూడండి. పైన దొండ చెట్టు అల్లుకోపోయింది.
అక్కడ ఉంది పైన ఉంది ఎగురు బాగా
ఇదంతా
పెంకుకు పెట్టు బొమ్మ కనిపిస్తా. పైన అంటే అందల మేకలకి, అందుకని పైన బాగా ఎగురుంది.
చుట్టూ ఆకుంది,
అందిన వరకు కోస్తుండ.
ఆకు అల్లుకోపోయింది చుట్టూ.
అల్లు అల్లుకోబోయింది దండ దండాకు.
దొండ తీగ అల్లుకోపోయి కనిపించుకోకుండా ఉంది ఇదంతా. పాములు ఉంటాయేమో పుట్లల్లో, జాగ్రత్త. కింద కాళ్ళు కాడ సప్పన తొండ అనుకుని అమ్మని వచ్చి సప్పన పట్టేస్తాయి ఏళ్ళు బొట్టనేళ్ళని. ఇందాక చూడు ఆడ ఉన్నామో అప్పుడే వచ్చేసి తొండను పట్టేసింది. అప్పుడే పరిగిస్తా వచ్చి.
ఈ పక్క కోసుకో.
అది ఆ తొండ మన కోసమే వచ్చినట్టుంది.
అది పరిగిస్తా ఉండింది.
ఈడి ఈడియా కోసం ఈడియా తీస్తారు మనల్ని కూడా అని చెప్పని వచ్చినట్టుంది అది.
అల్లుకోబోయిండే పైన అల్లుకోబోయిందన్నమాట.
పైన అల్లుకోవాల ఇదంతా.
నల్లేరు కాడతో బజ్జీలు కాడ చూడండి చేస్తున్నాము. ఆ వీడియో కాడ చూడండి ఫ్రెండ్స్. బజ్జీలు పచ్చడి కాడ చేస్తున్నాము. ఈ నల్లేరు అయితే మా ఆయన పోయి అక్కడ ఏరే బీట్లు అయితే కోసుకొచ్చాడు. ఈ రోజు అయితే ఇక్కడైతే కోస్తున్నాం అనమాట.
పైన ఆడేడో ఉండేవి,
నల్లేరు అంతా పైన చెట్లకైతే అల్లుకోబాగుంటుంది. టౌన్లో వాళ్ళకైతే ఎక్కువ దొరకదు, పల్లెటూర్లలో ఉండే వాళ్ళకైతే దొరుకుతుంది అనమాట. టౌన్లో ఉండే వాళ్ళు కుండీలలో అయితే వేసుకొని పెంచుకుంటుంటారు.
కింద కిందకు ఉందా
అల్లుకోబోంది బాగా చూడు ఎట్లా అల్లుకోబోంది పొదలక.
కొమ్మలలో అలుకోపోంది.
మన ఎముకలు దృఢంగా
సరిపోదా? సరిపోదా? ఈర్లని కోసేస్తా. కొత్త పై కల్లా అల్లుకోపోయి దడతీగి దడతీగి కానీ లేకపోతే కాళ్ళన్నీ బాగా కనిపిస్తాయి.
ఉండయి కాడలేమో, అంటే పైన ఉండ అల్లుకోబోండి పక్కన
ఇంకో దగ్గర కొయ్యాలన్నా ఎండ సరిపోద్దా?
సరిపోతుంది. అలా ఇక్కడుందా
కాడ పట్టుకొని లాగితే కదా వచ్చేస్తుంది. ఇది రద్ద రద్ద దించేసుకుంటా ఉన్నాం. పోదాం, భలే తమాషగా దొరికింది ఈడ వాటంగా.
అవుతుంది తేడా కర్ర కర్ర
ఉప్పు కాలువ ఏరు ఈ అవతల ఊరు అనమాట. కాలువ కావటం
అందటం వల్ల అందువల్ల కర్రతో అయితే లాగుతా ఉండ కాడలని. ఆపుంది నల్లేరు అయితే కోసేసుకున్నాము. నేను కవర్ కవర్కి అయితే కోసుకున్నాను లేత నేను. చూడండి నల్లేరు ఎలా ఉందనో, లేత కాళ్ళు అన్నమాట. కోసుకొని కవర్కి అయితే వేసేస్తున్నాము.
కాడ ఒకటి పడిపోయింది చిన్నది. నల్లేరుతో పచ్చడి చేసిన వీడియో ఇంకొకటి ఉంది, ఆ వీడియో దీంట్లో ఎండ్ స్క్రీన్లో ఇస్తాము, చూసేయండి.
ఈ రోజుకైతే ఇంతేను వీడియో. అంటే నల్లేరు కోసేదైతే చూపించాము. ఇలాంటి నల్లేరులు మనకి ఎప్పుడైనా కనిపించినప్పుడు ఉపయోగించుకుంటే మంచిదన్నమాట. మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఈ రోజుకైతే వీడియో ఇంతేను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.